TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి అంకుషాపూర్లోని ఏసీఈ ఇంజనీరింగ్ కళాశాలలో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సారథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాచకొండ సిపి సుధీర్ బాబు జ్యోతి వెలిగించి రోడ్డు సేఫ్టీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాచకొండ సిపి సుధీర్ బాబు మాట్లాడుతూ, ప్రయాణం చేసేటప్పుడు భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వలన ప్రమాదాలు జరగడం జరుగుతున్నాయి. అందులో యువత, విద్యార్థులు అధికంగా ఉంటున్నారు అని అన్నారు. విద్యార్థులకు, వాహన డ్రైవర్లకు రోడ్డు సేఫ్టీ అవగాహన కల్పించుటకు ప్రత్యేకంగా ఇలాంటి కార్యక్రమాలు వివిధ కళాశాలలో రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ సారథ్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని, మన కుటుంబం గురించి ఆలోచిస్తూ రోడ్డు భద్రత ప్రమాణాలు పాటించి ప్రమాదాలు బారిన పడకుండా ఉండాలని విద్యార్థులను, డ్రైవర్లను ఉద్దేశించి సిపి సుధీర్ బాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏసీఈ కళాశాల విద్యార్థులతో పాటు ఆటో డ్రైవర్లు, గతంలో నిర్లక్ష్యం వలన రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సో ఇది లైఫ్ లాంగ్.
ఈరోజు, ఓకే, ఈరోజు రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈ కాలేజ్లో, ఏసీ ఇంజనీరింగ్ కాలేజ్లో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. దీంట్లో ఈ మంత్ 1 జాన్ నుంచి స్టార్ట్ చేసింది. ఇక్కడ ఈరోజు స్టూడెంట్స్ని, ఆటో డ్రైవర్స్ని, లారీ డ్రైవర్స్ని పిలిచి ఒక అవేర్నెస్ క్యాంప్ చేశాం. ఎలా రోడ్ సేఫ్టీ, ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, ఎలా రోడ్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలి, ఇంతవరకు రోడ్ యాక్సిడెంట్లు ఎంతమంది చనిపోయినారు, ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది, ప్రపంచ యుద్ధాల్లో మనకున్న ఒక సర్వే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 1.1 బిలియన్ పీపుల్ చనిపోయారు రెండు ప్రపంచ యుద్ధాల్లో అని ఉంటే, రోడ్ యాక్సిడెంట్లోనే 1.19 బిలియన్ పీపుల్ చనిపోయారు. అంటే మోర్ దెన్ రోడ్ వరల్డ్ వార్స్లో కన్నా రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ మంది చనిపోయారు. అంతేకాకుండా all diseases together in the country ఎంతమంది చనిపోతున్నారు మన దేశంలో కానీ అదర్ కంట్రీస్లో కానీ చూస్తే అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మేము మా లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్ చూసుకున్నా కానీ ఎక్కడైతే మర్డర్స్ జరుగుతుంటాయో దానికన్నా ఎక్కువగా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో జనాలు చనిపోతున్నారు. ఒక ఓన్లీ అంటే అక్కడ మర్డర్ అంటే ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, కక్ష ఉంటుంది, రిటాలియేషన్ ఉండొచ్చు, దానివల్ల చేస్తుంది. రోడ్ యాక్సిడెంట్ అమాయకంగా ప్రజలు కొన్ని శ్రద్ధలు తీసుకోక మూలంగా చనిపోతున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, హెల్మెట్ పెట్టుకోవడం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు డ్రైవ్ చేయడంలో కానీ, ఒకవేళ లేకపోతే సీట్ వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే స్పీడ్ డ్రైవ్ చేయడంలో కానీ, పార్కింగ్ సరిగా చేయకపోవడం కానీ, ఇట్లా ఉన్న వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చూసాం. కాలేజ్ స్టూడెంట్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలామంది ఈ మధ్యలో విద్యార్థులు, విద్యార్థినులు రోడ్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది. సో వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాలి. డ్రైవర్స్ కూడా ఎటువంటి బాధ్యత ఉండాలి, వాళ్ళు ఎటువంటి బాధ్యతలు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, వాళ్ళు సేఫ్గా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్కహాల్ కన్జంప్షన్తో ఉండకుండా ఒక బెటర్ లైఫ్ స్టైల్ ఉండాలి. దాని తర్వాత వాళ్ళ కుటుంబం మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒక love and affection towards the family, they will not involve in speed driving అని, రెక్లెస్ డ్రైవింగ్ ఉండరని వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళతో ప్రమాణం చేయడం జరిగింది. అందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక రోజే కాదు, ఒక నెలనే కాదు, ఈ మెసేజ్ని క్యారీ చేయాలనేది మేము కోరుతున్నాం. మేము 12% రోడ్ యాక్సిడెంట్స్ మన కమిషనరేట్లో లాస్ట్ ఇయర్కు చూసుకుంటే తగ్గించాం. బట్ అది మాకు అంతకన్నా సంతోషం. అసలు ఇంకా చాలా తగ్గిస్తే ఇంకా ఎక్కువ పర్సెంటేజ్ రోడ్ యాక్సిడెంట్ జరగాలి. ఒక్కరు కూడా రోడ్ యాక్సిడెంట్లో అకారణంగా చనిపోవద్దు, వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల చనిపోవద్దు అనేది మా ఉద్యమం. దీంట్లో అందరూ భాగస్వామ్యం కావాలి. కేవలం పోలీసు అధికారులు లేకుంటే కొంత ఔత్సాహికులు, మన ఆర్కేసీ ఈ ద్వారా చాలా సహకరించింది మాకు. రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ వాళ్ళ సహకారంతో, వాళ్ళ పార్టిసిపేషన్తో, విద్యార్థుల పార్టిసిపేషన్తో, కాలేజీ మేనేజ్మెంట్ పార్టిసిపేషన్తో, ప్రిన్సిపల్ గారు, వాళ్ళ విద్యార్థులు అందరూ డిఫరెంట్ కాలేజ్ కూడా వచ్చారు. దానివల్ల ఒక మంచి వాతావరణంలో వాళ్ళకు ఈ మెసేజ్ వెళ్ళడం జరిగింది. ఈ తర్వాత మేము ఇటువంటి వయలేషన్ చేయమని చెప్పారు. వాళ్ళంతా మీరు చూస్తున్న పిల్లలు ఎంత ఉత్సాహంగా ఇంకా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మేము ఒక ప్లెడ్జ్ చేయడంతో పాటు వాళ్ళందరూ ఈ మీరు చెప్పినవన్నీ మేము ఇంప్లిమెంట్ చేస్తామని వాలంటరీగా వాళ్ళు సపోర్ట్, సాలిడారిటీ ఎక్స్ప్రెస్ చేస్తారు. So we'll sustain it, it's continuous process. మా అధికారులందరూ, మా ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మేమందరం ఇది కంటిన్యూస్ ప్రాసెస్లో ఆర్కేసీ దాని అదర్ కాలేజ్ మేనేజ్మెంట్స్ తరఫున మేము ఇటువంటి ఇంకా అవేర్నెస్ కంటిన్యూ చేస్తాం క్యాంపెయిన్స్. Thank you.